ఏమి లైట్లు లేవా అక్కడ? ఏ మబ్బు కనపడుతుంది, లైట్లు తక్కువ ఉన్నాయి కదా అక్కడ. హైట్ మీద ఉండాలి లైట్, భూమిలోకి కొడుతున్నాయి ఇవి. గుంజులు హైట్ ఉంటే బాగుంటుంది.
వసంతరావు గారు, మీరు ఎక్కడున్నా బండి దగ్గరికి రావాలండి.
ఆ కొరత బాగుంది.
వసంతరావు గారు ఎక్కడున్నా మీరు బండి దగ్గరికి రావాలి.
కట్లు బాగా హైట్ కట్లు పెట్టారు ఆ కోట్లో. లైట్లు పైన ఉండాలనా?
ఇప్పుడు ప్రదర్శనకు వచ్చుచున్న జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో తుల్లిమని కోటేశ్వరరావు గారు వారి జత ప్రదర్శనకు వచ్చుచున్నవి. ఆ తదుపరి జత శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో, ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిపైన సంతోష్ రెడ్డి గారు సిద్ధంగా ఉండాలి సార్. మీరు ఎక్కడున్నా మీ జతను తీసుకుని త్వరగా వచ్చేసేయాలి కోర్టు దగ్గరికి. ఈ జత అయిన వెంటనే మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి.
జత అయిపోయారు ఇక్కడే అనంగా అదేంటి జత వరకు
ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించవలసిందిగా
దానికే అన్న మాట్లాడుతున్నాడు.
ఆకునూరి సర్పంచ్ గారైనటువంటి గోలె వసంత కుమార్ గారు మీరు రావాలండి.
Bajireddy పూటి పందాలు పెడుతున్నారు, పూటి పందాలు ఎందుకనో ఏదో బాగుంది, కేటగిరీ బాగుంటుంది.
ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించడానికి ఆకునూరి సర్పంచ్ గారైనటువంటి గోలె వసంత కుమార్ గారు ఎక్కడున్నా మీరు త్వరగా కోర్టులోకి రావాలి.
4 రోజులు పెట్టినాడు పోయినసారి పూటి పందాలు అన్న.
వాళ్ళ కుర్చీ మన అంది మన ఇస్తారు.
వాళ్ళ ఊర్లో 4 రోజులు పెట్టినాడు పూటి పందాలు.
4 రోజులు బురదలో పెట్టిన బండి ఎరగల.
గోలె వసంత కుమార్ గారు ఆకునూరు సర్పంచ్ మీరు రావాలి సార్.
ఇదే బండి సీను ఆదన్న.
ఈ జత యజమానిని శాల్వాతో సత్కరించడానికి గోలె వసంత కుమార్ గారు ఆకునూరు సర్పంచ్ గారు మీరు రావాలి సార్ లోపలికి. ఈ జత అయిన వెంటనే శ్రీ శ్రీ శ్రీ
నేను చెప్పా ముందే పనికిరాదు
పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి
అది, చెదలు పట్టి
లోపల కనపడకుండా పట్టేసింది.
ఆశీస్సులతో పల్లిపైన సంతోష్ రెడ్డి గారు
పురుగు అన్నది చదరు కాదు.
మీరు సిద్ధంగా ఉండాలంటే గేట్ దగ్గర.
నెక్స్ట్ తేల్చేస్తాయి రోజు.
ఎన్నో వచ్చినాయి అవునాయి అన్నవి.
అయిపోయింది.
లైవ్లు చూసేవాళ్ళు అందరూ ఎక్కడ ఉన్నట్టున్నారు. లైవ్ చూసేవాళ్ళు అందరూ ఎక్కడే ఉన్నట్టున్నారు. మామూలు ఇంటికాడ కూర్చొని చూస్తాం కదా, పందెంలోకి వచ్చాం కదా దాన్ని చూసేవాళ్ళు. అర్థం కాలే మనోడికి. అర్థమైందా?
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో తుల్లిమిల్లి కోటేశ్వరరావు గారు వీరి జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆకునూరి సర్పంచ్ గారైన గోలి వసంత కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం.
లేట్ అయిందిలే.
ఎవర్రా మన ఆటలు వెళ్ళి విజయరానా ఎవర్రా కడదాం.
ఎవరి దగ్గర బండి?
ఎవరు తగలరు. గన్నవరం ఏంది యూట్యూబర్లు అంతా ఒకటే రోజే గన్నవరంలో ఉన్నారు అందరూ.
ఈ జత అయిన వెంటనే శ్రీ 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 పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిబోయిన సంతోషరెడ్డి గారు మీ జత సిద్ధంగా ఉండాలండి.
సాయిబాబా ఎక్కడ నాయకు
ఆ తదుపరి జత అద్దంకి నాంచారమ్మ తల్లి, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో కాగితాల వసంత్ గారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
విజయవాడ ఇదేమి ఇప్పుడు ఇంకా గోదావరిలో ఉన్నానంటే ఏమి పందెం ఇక్కడ ఉన్నా
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో తుల్లిమిల్లి కోటేశ్వరరావు గారి ఈ జత యజమాని శాలువాతో సత్కరించవలసిందిగా గోలి వసంత కుమార్ గారు ఆకునూరు సర్పంచ్ గారిని ఆహ్వానిస్తున్నాం.
చిన్న ఓగిరాల యాడ అసలు విజయవాడ అంటాడు. ఆకునూరు ఇది ఊరు.
ఆకునూరు ఫ్లైఓవర్ అని చెప్పపోయి నీకు గంట ముందు ఫ్లైఓవర్ అని చెప్పి.
ముందుకు వెళ్ళిపోయినా ఇది మళ్ళీ ఆకునూరు తరపున లొకేషన్ చూద్దామని చూస్తే వెనక్కి చూపిస్తుంది.
బాబు ఆరుగురు రండి, మిగిలిన వాళ్ళు పక్కకు రండి, పక్కకు రండి,
ఊరికి ముందరికి వెళ్ళిపోతే అనుకున్నాను నేను.
మిగిలిన వాళ్ళు రావాలి పక్కకి.
వేసుకుని ముళ్ళకి దుబ్బేసారు. నేను 12 అడుగులు దాటినాడు బీరం. ఈయన ఒకటేసారి 100 అడుగులు దాటినాడు.
ఈ ప్రదర్శనలో live channel Bajireddy Raithu channel, Bajireddy Raithu channel ద్వారా మీరు లైవ్లో వీక్షించవచ్చు.
బాబాయ్ బాగా చెప్తాడు. వాళ్ళకైతే రోజుకోసారి చెప్పేది కూడా పెద్ద ఎక్కువ లైవ్ అనేది. ఆయన అసలు లైవ్ చెప్పుడు. నేను లైవ్ వేయడం మాకు తెలియదు అంటే వెళ్ళిపోతాడు.
బాబు మిగిలిన వాళ్ళు వెళ్ళిపోవాలి, ఆరుగురు ఉండి మిగిలిన వాళ్ళు పక్కకు రండి. బాబు రైతు ఎవరు నిలబడితే శాల్వా. సార్ మీరు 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 అడ్డం లేకండి లైటింగ్. ఆకునూరి సర్పంచ్ గారు గోలి వసంత కుమార్ గారికి ధన్యవాదాలు సార్.
సైడ్ లైన్ దాటి బండి బయటికి వెళ్ళినా మీరు తోలిన దూరం నుంచి ఎంత దూరం అయితే బయటికి వెళ్ళిందో ఆ దూరాన్ని తగ్గించబడుతుంది. ఆ చివర ఈ చివర బోర్డర్ లైన్లు రెండు కూడా దాటిన తర్వాతే బండి తిప్పాలి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో తుల్లిమిల్లి కోటేశ్వరరావు గారు వీరి జత ప్రదర్శన ఉన్నవి. ఆశీస్సులతో పల్లెబోయిన సంతోష్ రెడ్డి గారు మీ జత రావాలని త్వరగా.
900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో తుల్లిమల్లి కోటేశ్వరరావు గారు వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, చర్మగోలు మాత్రమే ఉపయోగించాలి. సైడ్ లైన్ దాటి బండి బయటికి వెళ్ళిన యెడల ఆ దూరాన్ని మీరు తోలిన మొత్తం దూరం నుంచి తగ్గించబడుతుంది.
పైకన్నా కూడా వీడియో ఉంటుంది.
ఆ చివర ఈ చివర బోకల్ రాయిళ్ళు రెండూ కూడా దాటిన తర్వాతే బండి తిప్పాలి.
బాగుంది. కామెంట్లు కింద కన్నా కూడా, కామెంట్లు కింద కన్నా కూడా ఆడే ఉంటుంది.
కర్రతో కొట్టకూడదంటే చర్మగోలు మాత్రమే ఉపయోగించాలి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు బండి లాగవాక బండి మీద చేయాలి.
అట్లా చేస్తాను, తీసుకు దాన్ని ఆడబెడతాను.
శ్రీ శ్రీ పెనుగొండమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిబోయిన సంతోష్ రెడ్డి గారు రావాలి.
యూట్యూబ్లోకి వెళ్ళేసి ఇదిగో ఇదిగో
మీ జత త్వరగా రావాలండి, గేట్ దగ్గరికి రావాలి.
యూట్యూబ్లోకి వెళ్ళి మన దాంట్లోకి వెళ్ళి ప్రెస్ చేసి
ఓహో, ఇది అనేది నేను ఈ వీడియో ఉంది కదా, చూడు ఎన్ని కామెంట్లు పోయినా నీకు దాని కింద పోతుంటాయి, కానీ ఇది వీడియో పైన ఉంటుంది. ఇట్లా ఏరే సెల్లో చేస్తే అట్లా వస్తుందా?
6 నిమిషాలు పెట్టాడు కొట్టండి కొట్టండి.
మామూలుగా అట్లా రాలేదు, నా దాంట్లో రాలే అట్లా. నేను పెట్టినా రాలేదు Bajireddy
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ ప్రతి ఒక్కరు వానికైతే రాదు లైవ్ పెట్టేకి. వన్ జత స్కోర్, జత స్కోర్ పెట్టి, జత స్కోర్ పెట్టి అంటున్నారు బాగా గుర్తున్నాను.
సమయం 6 నిమిషములు అయిపోయినది. ఇంకా 4 నిమిషములు మాత్రమే.
Okay, okay bro. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good evening.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయము 7 నిమిషములు అయిపోయినది. ఇంకా 3 నిమిషములు మాత్రమే. ఇంకా 3 నిమిషములు మాత్రమే.
Okay, okay, okay brother.
2 నిమిషములు మాత్రమే. సమయము 2 నిమిషములు మాత్రమే.
ఫోటోలు ఏమన్నా ఉంటాయి కదా, ఆ ఫోటోలు అప్పుడు పెట్టేది, తమ్ముళ్ళు పెట్టేది, లైవ్ ఆన్ చేసేది.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పల్లెమల్లి కోటేశ్వరరావు గారి జత ప్రదర్శనలో ఉన్నవి.
ఒక్క నిమిషం మాత్రమే. 8వ రౌండ్ 9 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు మాత్రమే.
ఆండ్రాయిడ్ టీవీలో.
యూట్యూబ్ నేమ్ ఏంటన్నా?
Bajireddy Raithu Channel.
Bajireddy
Raithu Channel.
TV9 కాదు, ఈ మా మన టీవీ.
సైడ్ వరకు వేసాను.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో తల్లిమల్లి కోటేశ్వరరావు గారు వీరి జత బండి లాగిన దూరము 2557 అడుగుల 9 అంగుళములు. 2557 అడుగుల 9 అంగుళములు.